के मन मंदिर में अखंड ज्योति जलाओ, अखंड ज्योति जलाओ, अखंड ज्योति जलाओ, सबके मन मंदिर में अखंड ज्योति जलाओ। कोटि सूर्य सम तेज प्रकाशा, कोटि सूर्य सम तेज प्रकाशा, गुरु तुम हो दिव्य स्वरूपा, अखंड ज्योति जगाओ, अखंड।
జై గురుదేవ్. అందరూ కూడా వెన్నుముక నిటారుగా ఉంచండి. వెన్నుముక నిటారుగా ఎందుకు పెట్టుకోవాలో మీకు ఈ క్లాస్లో తెలియజేయడం జరుగుతుంది. అలాగే ముఖం చిరునవ్వు ముఖంతో ఉండాలి. ఎలా ఉండాలి? ఎలా ఉండాలండి? కొంచెం చిరునవ్వు ముఖం పెట్టండి, సీరియస్గా పెట్టకండి. అలాగే గురూజీ ఏదైనా చెప్పేటప్పుడు కొంచెం మీ మనసుకి ఏదైనా హత్తుకుంటే గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకని మనం ఎప్పుడైతే జ్ఞానాన్ని మనం అందుకుంటున్నామో, ఎప్పుడైతే మనం రెండు చేతులతో చప్పట్లు కొడతామో అది మన శరీరంలో ఉండే బ్రెయిన్ సెల్స్ యాక్టివేట్ చేస్తుంది. అది మనలో నిక్షిప్తమైపోతుంది. కాబట్టి మీకు ఏదైనా గురూజీ మంచి విషయాలు చెప్తే ఏం చేస్తారు? గట్టిగా పక్క వాళ్ళు మాత్రం కొట్టమాకండి. ఓకే, జై గురుదేవ్. ఓకే, అలాగే నేను గురు ప్రార్థన, అలాగే సెల్ ఫోన్స్ సైలెన్స్లో పెట్టుకోవాలండి. ఒక్క పది నిమిషాలు సెల్ ఫోన్స్ అన్నీ కూడా సైలెంట్లో పెట్టి వెన్నుముక నిటారు ఉంచి ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. శరీరంలో ఎటువంటి బిగింపులు కానీ ఒత్తిడి కానీ ఉంచవద్దు. రిలాక్స్.
ఓం సదాశివసమారంభాం ఆచార్య పర్యంతాం వందే గురు పరంపరా వందే గురు పరంపరా. గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞా
జ్ఞానానందం
చక్షురుం మీలితం येన తస్మై శ్రీ గురవే నమః.
చక్షురుం మిళితం येన తస్మై శ్రీ గురవే నమః.
అఖండమండలాకారం
అఖండమండలాకారం
వ్యాప్తం येన చరాచరం
వ్యాప్తం येన చరాచరం
తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః.
తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః.
ఓం సాయీశ్వరాయ విద్మహే
ఓం సాయీశ్వరాయ విద్మహే
సత్యదేవాయ ధీమహి
సత్యదేవాయ ధీమహి
తన్నః సర్వ ప్రచోదయాత్.
తన్నః సర్వ ప్రచోదయాత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి
హరి ఓం. అందరూ కూడా గురుపీఠానికి మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవానికి శిరస్సు వంచి నమస్కారం చేయండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరూ కూడా పాదపద్మంలో నమస్కారం చేయండి. విద్య నేర్పిన గురువులకు, భూదేవికి, జలదేవునికి, అగ్నిదేవునికి, వాయుదేవునికి, ఆకాశదేవునికి, పంచభూతాలకి నమస్కారం చేయండి. అలాగే ఇంతటి జీవితాన్ని ప్రసాదించినటువంటి సమాజానికి, ప్రకృతికి, సమాజంలో ఉండేటువంటి సర్వ జనులందరికీ కూడా నమస్కారం చేయండి. ఇంతటి మహోన్నత కార్యక్రమం మీకు అవకాశం కలిగినందుకు ఈ రోజు నుంచి నా యొక్క జీవితం, దైనందిన జీవితం, ఆరోగ్యకరమైన జీవితం, ప్రశాంతమైన జీవితం, ఉన్నతమైన జీవితం, నా శేష జీవిత పర్యాంతం కూడా గురుదేవుల ఆశీర్వచనములు, దైవ ఆశీర్వచనములు, గురువు యొక్క అనుగ్రహం నాకు ఎల్లప్పుడూ ఉండాలని, ఆ గురుదేవులు మీకు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. రెండు అరచేతులు బాగా రాపిడి చేయండి, కళ్ళు తెరవకూడదు. అర తర్వాత తల భాగం, మెడ, చాలు. అరచేతులు రెండు మరలా రాపిడి చేసి అరచేతులు రెండు కళ్ళ మీద బోర్లించండి. కళ్ళ మీద బోర్లించుకుని నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ మూస్తూ తెరుస్తూ మూస్తూ చిరునవ్వు ముఖంతో కళ్ళు తెరిచి గురుపీఠ నమస్కారం చేసుకోండి. ఓకే, జై గురుదేవ్. రామ్జీ.